For any advertisements contact us 9885272720.
గురుగారు అక్కడ ఏదో శంఖం లాంటివి రెండు ఉన్నాయి, అవి ఏంటయ్యి?
ఇది మహామేరు శంకు అంటారు దీన్ని.
మహా మేరు శంఖం.
మేరు శంకు.
ఓకే.
మన మేరు పర్వతం ఉంటుంది, శ్రీచక్ర మేరు అని అమ్ముతూ ఉంటారు స్ఫటికంలో. అదేవిధంగా బ్రాస్లో, పంచలోహాల్లో మేరు పర్వతం లాంటి మేరు శ్రీచక్ర మేరులు అమ్ముతూ ఉంటారు. ఇది శంఖము సముద్రంలో దొరుకుతుంది. ఇది సహజ సిద్ధంగా పుడుతుంది, సముద్రంలో మ్యానుఫ్యాక్చర్ న్యాచురల్గా దీన్ని తయారు చేసే సముద్రం తయారు చేస్తుంది.
న్యాచురల్గా అట్లాగే ఉంటుందా?
7 సప్తవర్ణాలు కనిపిస్తాయి దీంట్లో,
అంటే రెయిన్బో.
7 రంగులు కనిపిస్తాయి, రెయిన్బో కనిపిస్తుంది. ఇది చాలా చాలా పవిత్రమైనది. ఇది లక్ష్మీకరమైనటువంటిది అనమాట. దీన్ని పెట్టుకోవడం వల్ల ఎలా అంటే మనకు ప్రమోషన్లు కావాలనుకున్న వాళ్ళు, అపార్ట్మెంట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, గృహ సంబంధమైన అభివృద్ధి లేని వాళ్ళు, వాస్తు దోషాలు ఉన్న వాళ్ళు, ఇలా అంటే ఇది ఒక అపార్ట్మెంట్ లాగానే ఉంటుంది చూడడానికి కూడా. ఇటువంటి విషయాలకు బాగా చక్కగా పనిచేస్తుంది. దీని ఏ బిజినెస్ వాళ్ళని ఎవరైనా పెట్టుకోవచ్చు, మంచిది.
ఏ బిజినెస్ అయినా పెట్టుకోవచ్చు దాన్ని.
మనము శుభస్కరమైనటువంటి విషయాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి మనము ఏ ఫలితమైన ఆశించకుండా కూడా తీసి చక్కగా పూజలో పెట్టుకోవచ్చు.
అంటే డైలీ దాన్ని పూజ చేయాలి అట్లాంటివి ఏం లేవు.
పూజలు ఏమీ లేవు. భగవంతుడికి దైవికమైనటువంటి ఏ విషయానికైనా మొట్టమొదటి కావాల్సిన ధూపం. ధూపం అంటే పొగ. ధూపము, దీపము, నైవేద్యము. నైవేద్యం థర్డ్ ప్లేసే, దీపము సెకండ్ ప్లేస్, ధూపం మొదటి ప్లేస్. సువాసనకు శుభ్రతకు లక్ష్మీదేవి వస్తుంది, నైవేద్యానికి రాదు నన్ను అడిగితే. నైవేద్యం చివరి ప్లేస్, అది వేరే. మొట్టమొదటి శుభ్రత, సువాసన. మనం అనుకుంటున్నాం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా శుభ్రత సువాసన అనేది పాటిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు వస్తూ ఉంది. లక్ష్మీదేవి కవచం వాళ్ళు ఏం చదవరు, శుభ్రతను పాటిస్తారు, సువాసనగా ఉంటారు, లక్ష్మీదేవి వస్తూ ఉంది. మనకు ప్రత్యేకమైన బయలా ఉంది, దేవతలు వాళ్ళ యొక్క సైకాలజీ, వాళ్ళ యొక్క ఆరాధనలు ఉన్నాయి. మనం ఇంకా అద్భుతంగా మనం చేయొచ్చు. కాబట్టి దీనికి ధూపం చూపిస్తే చాలు. నైవేద్యం మామూలుగా పూజలో మనం ఆల్రెడీ పెడుతున్న నైవేద్యమే సరిపోతుంది.
గురుగారు
ఆరాధన చాలా సులభం. కాబట్టి ఇది కావాలనుకున్న వాళ్ళు కూడా క్రింద నెంబర్ ఫోన్ చేసి, ఇది మీకు 500 రూపీస్ పడుతుంది,
ఎంత గురుగారు అది? ఇంక్లూడింగ్ కొరియరా వితౌట్ కొరియర్?
Including courier.
Okay.
400 దాటిందంటే కొరియర్ మాది. చక్కగా తెప్పించుకోవచ్చు.